కన్యా రాశి వారికి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు అదృష్టం పడుతుంది, విపరీతమైన డబ్బు వస్తుంది. అలానే కాకుండా మీ కష్టాలన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం అనేది ఖచ్చితంగా మారటం ఖాయమని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ కన్యా రాశి వారండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యా రాశి వారు ఏంటంటే కనుకనండి మంచి ప్రతిభను కలిగి ఉంటారు. వీరు ప్రతిభ కలిగి ఉండటమే కాదు, ఇతరుల ప్రతిభను కూడా వీరు ఏంటంటే కనుక చక్కగా గుర్తిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఇతరులకు ఏంటంటే కనుక మంచి ప్రోత్సాహాన్ని అంటే అందిస్తూ ఉంటారండి. ఇలా చేసుకుని నువ్వు లైఫ్లో ఎదుగుతావు, అలా చేసుకుని నువ్వు ఇంకా ఏంటంటే కనుక కాళ్ళ మీద నిలబడగలుగుతావు, ఈ విధంగా ఈ దారిలో వెళితే నీకు మంచి జరుగుతుంది, ఆ దారిలో వెళితే చెడు జరుగుతుంది అని ఏంటంటే కనుక సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు ఈ కన్యా రాశి వాళ్ళు. కన్యా రాశి వాళ్ళు ఏంటంటే కనుక రండి కెరియర్ పరంగా చూసుకున్నట్టయితే వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి కాబట్టి ఏ కెరియర్లో ఉన్నా వీరు బాగా రాణించగలుగుతారండి. వృత్తుల పరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు, వీరికి ఏంటంటే కనుక ముందస్తు జాగ్రత్త అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతీది కూడా ఏంటంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించడం, ప్రతీది కూడా ఏంటంటే కనుక క్షుణ్ణంగా పరిశీలించడం, ఏదైనా మొదలు పెడితే ఇంకా అది ఆపకుండా చేయటం వీరి యొక్క ప్రతిభ అని చెప్పొచ్చు. అలానే కాకుండా వీరికి మంచి అంటే మైండ్ అనేది ఉంటుంది. అలానే కాకుండా జ్ఞాపక శక్తి అనేది అధికంగా ఉంటుంది కాబట్టి పనుల్లో బాగా రాణించగలుగుతారు. వృత్తి ఉద్యోగాలలో కూడా ఏంటంటే కనుక వీరికంటూ ఒక స్థానాన్ని సంపాదించుకుంటారని చెప్పొచ్చు. వీరు లేకపోతే ఆ పని ఎవరు చెయ్యరు అన్నట్టుగా ఏంటంటే కనుక ఆ పనిని వీరు చేస్తూ ఉంటారండి. అలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ కన్యా రాశి వారు. మంచి మనసును కలిగి ఉంటారు. అలానే కాకుండా విపరీతమైన భగవంతుడి యొక్క అనుగ్రహం అంటే నార్మల్గా వీరు భగవంతుడిని ఎక్కువగా ఆరాధించడం, పూజించడం చేస్తూ ఉంటారు. భగవంతుడు కూడా వీరికి కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడనమాట. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక కష్టాలు వచ్చినప్పుడు బాధపడిపోవటం, కష్టాలు లేనప్పుడు ఆనందపడటం కాకుండా ఎలా వచ్చినా సరే మేము వాటిని ఎదుర్కోవాలి అన్నట్టుగా ఏంటంటే కనుకనండి సరి సమానంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు. ప్రతిదీ కూడా అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. వీరికి బంధువర్గం అధికంగా ఉంటుంది. కానీ బంధువర్గం కావచ్చు, స్నేహితుల్లో కావచ్చు, ఏంటంటే కనుకనండి మంచి పేరు ప్రతిష్టతను కలిగి ఉంటారు ఈ కన్యా రాశి వాళ్ళు. ఈ కన్యా రాశి వాళ్ళు ఏంటంటే కనుక మనం ఎదగటం కాదు, మనతో పాటు నలుగురు ఎదగాలి అని కోరుకుంటూ ఉంటారు. హెల్పింగ్ నేచర్ వ్యక్తులు, మంచి మనసును కలిగిన వ్యక్తులు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదైనా జరిగితే మనకే జరిగిందని బాధపడిపోతూ ఉంటారు. ఇలా ఏంటంటే కనుకనండి కన్యా రాశి వారికి గుణగణాలు చాలా మంచి గుణగణాలు ఉంటాయండి. చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. కన్యా రాశి వాళ్ళు ఏంటంటే కనుక మంచి ప్రతిభ అంటే ప్రతిభను కలిగి ఉంటారు, మంచి మైండ్ని కలిగి ఉంటారండి. ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు. అలానే కాకుండా ఒక్కరే అంటే ఇలా సైలెంట్గా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ప్రతిదీ కూడా చక్కబెట్టుకుంటూ ఉంటారు. ఇంటిని ఎంత చక్కగా ఉంచుకుంటారో వంటిని కూడా అంతే చక్కగా అలంకరించుకుంటూ ఉంటారు. వారిని చూస్తే అంతే వారుండే విధానాన్ని చూస్తే ఏంటంటే కనుక వీరు కన్యా రాశి వారని చెప్పొచ్చు. అంత నీట్నెస్గా డ్రెస్సింగ్ స్టైల్ కావచ్చు, వారు ఉండే విధానం కావచ్చు, మాట్లాడే పద్ధతి కావచ్చు, ఇచ్చే మర్యాద కూడా ఏంటంటే కనుక అలానే ఉంటుందన్నమాట. అంటే మర్యాద ఇచ్చి పుచ్చుకుంటారండి వీళ్ళు. ఎక్కడున్నా సరేనండి వీరు ఏంటంటే కనుక అట్రాక్షన్గా నించుంటారు. అట్రాక్షన్గా ఏంటంటే కనుక వీళ్ళు అంటే ఆకర్షించుకుంటారని చెప్పొచ్చు. ఈ కన్యా రాశి వారికి ఇలా ఉంటూ ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా కన్యా రాశి వారు ఏంటంటేనండి దైవానుగ్రహం ఎక్కువగా కాబట్టి ఎక్కువగా పుణ్యక్షేత్ర తీర్థాలను దర్శించుకోవటం, గుళ్ళకు వెళ్ళటం, అలానే కాకుండా అర్చనలు అభిషేకాలు చేయటం, ఉపవాసాలు అధికంగా ఉండటం, భగవంతుణ్ణి ఎక్కువగా అంటే భక్తి భావంతో పూజించటం, ఇలాంటివన్నీ కూడా ఈ కన్యా రాశిలో మనం అధికంగా చూడవచ్చు అనమాట. ప్రతిదీ కూడా అండి ఏది పడితే అది నమ్మరండి. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాత మేము వినలేదు కదా మేము ఎందుకు నమ్మాలి, నేను నా కళ్ళతో చూడలేదు కదా నేను ఎందుకు నమ్మాలి అన్నట్టుగా ఉంటారు కొన్ని విషయాలలో. అలానే కొన్ని విషయాలలో ఏంటంటే కనుక ఇంకా నమ్మాలి తప్పదన్నప్పుడు కొన్ని నమ్ముతారు, కానీ అసలు నమ్మనట్టుగానే ఉంటూ ఉంటారండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఎక్కడ ఏ విషయం జరిగినా అంటే ఎక్కడ వీళ్ళ బంధువర్గంలో కావచ్చు, స్నేహితుల్లో కావచ్చు, దూరంగా కావచ్చు, దగ్గరగా కావచ్చు, ఏ విషయం ఎక్కడ జరిగినా సరేనండి వీరికి ఏంటంటే కనుక ఆ విషయం ఖచ్చితంగా తెలుస్తుందన్నమాట. ఏదైనా మ్యాటర్ అయినా సరే ఏదైనా సరేనండి జరిగిందంటే కనుక అదొక ఏంటంటే కనుక వీరికి ఆ వార్త అందుతుందన్నమాట. ఇక అలానే కాకుండా ఈ కన్యారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. అలానే ఇందులో ఏంటంటే కనుక మీకు కొన్ని శుభవార్తలు కూడా ఉన్నాయి. అంటే కోరికలు తీరుతాయి, శుభవార్తలు కూడా రాబోతున్నాయి. మీరు బాగా రాణించబోతున్నారు. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు ఇక్కడ పొందే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. కన్యారాశి వారికి అయితే బ్రహ్మాండమైన ఫలితాలు ఉన్నాయండి. ఎందుకంటే కనుక కన్యారాశి వారికి ఇప్పుడు స్థితిగతుల పరంగా చూసుకున్నట్టయితే గ్రహాల మార్పుల వల్ల, అలానే కాకుండా గ్రహస్థితుల వల్ల మనం అంటే పరిశీలించినట్టయితే వీరి జాతకం బ్రహ్మాండంగా ఉందని చెప్పొచ్చు. అంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వీరు లేకపోయినా వీరి జాతకాన్ని సరిచేసుకునే అంత స్థితి వీరికి ఉంటుందన్నమాట. అంటే అంతటి మైండ్ సెట్ని కలిగి ఉంటారనమాట. అలానే కాకుండా ఏంటంటే ప్రతిదీ కూడా అనుమానిస్తారు, కానీ అనుమానించినట్టు ఉంటారండి. మనసులో ఏంటంటే కనుక అనుమానాన్ని పెట్టుకుంటారు, కానీ అది బయటపడకుండా ఏంటంటే కనుక ఇలా కప్పిపుచ్చుకుంటూ ఉంటారు. అలానే ఏంటంటే కనుక అధికంగా ఎవరిని నమ్మరండి. మన అనుకున్న వాళ్ళ కోసం ప్రాణాలైనా ఇస్తారు, కానీ మనది కాదనుకుంటే మాత్రం అసలు ఇటు వైపు కూడా చూడరనమాట. అలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క గుణగణాలు కావచ్చు, వీరికి ఉండే విధానం కావచ్చు, వీరి పెంపకం కావచ్చు, చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. చూడటానికి ఏంటంటే కనుక వీరిని చూసి చాలామంది కూడా నేర్చుకుంటారండి. కన్యారాశి వాళ్ళని ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఇది చాలా మందికి తెలిసి ఉండొచ్చు. కన్యారాశి వాసిని అంటే చూసి కొంతమంది కొన్ని నేర్చుకుంటారు, వీరి నుంచి కొన్ని విషయాలు నేర్చుకుంటారు. అంటే మంచి ప్రతిభను కలిగి ఉంటారు కాబట్టి వీరు కొన్ని నేర్చుకుంటారు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అండి మీకు మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. షూరిటీ సంతకాలు చేయకూడదు. అలానే కాకుండా ఏంటంటే ఎవరైనా గొడవ పడుతున్నట్టయితే మీరు మధ్యలో వెళ్ళి ఏంటంటే కనుక దాన్ని ఆపాలని చూస్తారు, కానీ అక్కడ ఏమవుతుందంటే కనుక మీకే చెడ్డ పేరు వస్తుందన్నమాట. అందుకే ఏంటంటే ఇలాంటివి మీకు వర్తించవు కాబట్టి ఇలాంటి వాటికి మీరు దూరంగా ఉంటే చాలా మంచిదన్నమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక భర్తను చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని చూసుకుంటారు. అంటే సాయశక్తుల ప్రయత్నాలు చేస్తారు. నిజంగానే భర్త వీరు చెప్పే అంటే మాట వినేలాగా వీరి వైపు ఉండేలాగా చేసుకుంటారండి కన్యా రాశి వాళ్ళు. అంటే భర్త బాగుంటేనే కదా నేను బాగుంటా అన్నట్టుగా కొంచెం మైండ్ సెట్ని కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఇక మనం చూసుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. చక్కగా ఉండబోతుంది, ప్రతిదీ కూడా అనుకూలించబోతుంది. డబ్బు విపరీతంగా అయితే వస్తుందన్నమాట. ధనానికి ఎటువంటి లోటు అయితే లేదండి, డబ్బు పుష్కలంగా కనిపిస్తుందన్నమాట. మీరు అనుకోవచ్చు నిజంగా డబ్బు మాకు వస్తుందా అండి అంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఒకటి, ఈరోజు మనం ఏంటంటే కనుక మనకు అంటే మనది కన్యారాశి, మన స్నేహితులది కూడా కన్యారాశి అయితే వాళ్ళ కోటి రూపాయలు వచ్చినాయి అనుకోండి, నార్మల్గా వాళ్ళకు ఒక వెయ్యి రూపాయలు వచ్చినా కానీ మనకు రావనుకోండి, అదేంటంటే కనుక గ్రహాల మార్పుల చేర్పుల వల్ల ఉంటుంది. అంతేకాని వారికి ఒకలాగా ఉండి మనకు ఒకలాగా ఉండటం, ఇంకా మన రాసే కదా మనకెందుకు ఇలా ఉంది వాళ్ళకెందుకు అలా ఉంది అని మనము పోల్చుకుంటూ ఉంటాం. కానీ పోల్చుకోకండి, మన స్థితిగతులు వేరేగా ఉంటాయి, వాళ్ళ స్థితిగతులు వేరేగా ఉంటాయి. అలానే కాకుండా మనకు కొన్ని శాపాలు పాపాలు ఉంటే వాళ్ళకు కొన్ని శాపాలు పాపాలు ఉండవు. కొన్ని పూర్వకర్మ శాపాలు ఏంటంటే కనుక మనని పట్టి పీడించినప్పుడు, గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు, స్థితిగతి బాగాలేనప్పుడు ఏంటంటే కనుక ఒక రాశిలోనే ఏంటంటే కనుక అంటే ఇలా విభిన్నంగా ఏంటంటే ఫలితాలు ఉంటూ ఉంటాయండి. ఇది మాత్రం మీరు బండ గుర్తు పెట్టుకోండి. వారికి జరిగిందని మనకు జరగాలని రూల్ ఏమీ లేదు, మనకు జరగలేదని వారికి జరగాలని కూడా అలా ఏముండదనమాట. ఈరోజు మనకు మంచి జరిగితే రేపు మనకు చెడు జరగవచ్చు, ఇలా కూడా ఉంటూ ఉంటుంది. చెడంతే కనుక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా మీకు బ్రహ్మాండంగా ఉండబోతుందండి. వృత్తుల పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, ప్రతిదీ కూడా అనుకూలించబోతుంది. ప్రతి పనిలో కూడా మీరు సక్సెస్ని చూడబోతున్నారు. పనులన్నీ కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా చేస్తారు. విద్యార్థుల పరంగా బాగుంటుంది. వృత్తుల అంటే పరంగా ఏంటంటే కనుక లాభదాయకంగా ఉంటుంది. రావలసిన డబ్బు అంటే మీ చేతికి అందుతుంది. స్టక్ అయిపోయిన డబ్బు కూడా మీ దగ్గరికి వస్తుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేయాలని మీరు ఎప్పటి నుంచో ఆలోచించుకున్నారు కదా, ఆ వ్యాపారాలు ఇప్పుడు మొదలుపెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపారాల పరంగా కూడా ఏంటంటే కనుక మీకైతే చక్కగా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదనమాట. అంటే చిన్న వ్యాపారాలు అంటే కనుక మీ స్తోమతకు తగ్గట్టు మీకు తగ్గట్టుగా ఏంటంటే కనుక చిన్న చిన్న బిజినెస్ అండి స్టార్ట్ చేద్దామనుకుంటున్నా చేయలేకపోతున్నా, డబ్బు రావటం లేదు, ఇబ్బంది కలుగుతుంది అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్లకు డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ బిజినెస్ని స్టార్ట్ చేస్తారు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అపార్థాలు తొలగిపోతాయి, విభేదాలు తొలగిపోయి ఒకటయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రేమికుల పరంగా బాగుంటుంది. ఈ యొక్క కన్యా రాశి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు అనారోగ్యంలో ఉన్నారు కదా, వారికి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. పిల్లల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఓన్ అంటే బిజినెస్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా బాగుంటుందండి, బాగా రాణించగలుగుతారు. ఇక ఇంకొకటి మనం చూసుకున్నట్టయితే ఈ కన్యా రాశి వారికి ముఖ్యంగా ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక వీరికి పుష్కలంగా దైవ అనుగ్రహం ఉంది. దేవుడి యొక్క అనుగ్రహం ఉన్నప్పుడు మనం ఏ పని చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుందండి. ఎందుకంటే కనుక మనం దేవుడి అనుగ్రహం ఉందనుకోండి, మనం ఏది చేసుకున్నా కానీ అంటే అది చిన్నది చేసిన పని పెద్ద చేసినా అందులో ఏంటంటే లాభదాయకంగా ఉంటుందన్నమాట. ఇక్కడ పుష్కలంగా దైవానుగ్రహం అనేది మీకు కలగబోతుంది, కలిగింది కూడా అండి. గ్రహస్థితుల మార్పుల వల్ల ఏంటంటే దైవానుగ్రహంతో మీరు దూసుకువెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. విపరీతమైన ధనాకర్షణ, అలానే నలుగురిలో ఏంటంటే కనుక ఇంకా మీరు మంచి పేరు ప్రతిష్టతను సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుంది. మంచి పురోగతిని కలుసుంటారు. ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెము ఎవరిని నమ్మకండి. నార్మల్గా వీరు ఎవరిని నమ్మరండి, కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే నమ్మాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా కొంతమందిని నమ్మి ఏంటంటే మోసపోతారండి. నార్మల్గా వీళ్ళు ఈ కన్యా రాశి వారు మోసపోరండి, అంటే నమ్మరు కొన్ని. కాకపోతే ఏంటంటే కనుక కొంతమంది మరీ ఏంటంటే కనుక లోతుగా తీసుకెళ్ళి వీరిని నమ్మించి ఇబ్బంది పెడతారండి. ఇలా ఇబ్బంది పడ్డవారు ఈ కన్యా రాశి వాళ్ళు అధికంగానే ఉన్నారని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు అలా కాదు, నమ్మకండి ఎవరిని కూడా. ఏ విషయాలు కూడా మీరు పర్సనల్గా ఎవరికి చెప్పకండి పర్సనల్ విషయాలు. అలానే ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలో పెట్టుకోండి. ఇక సాఫ్ట్వేర్లకు బాగుంటుంది, వృత్తి ఉద్యోగాలకు కూడా బాగుంటుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది, ఉద్యోగంలో ప్రమోషన్స్, బదిలీలు, అలానే కాకుండా విదేశీయానము ఇవన్నీ కూడా చూడగలుగుతారు. ఇంటర్వ్యూలకు వెళ్తే అంటే మీకు ఇంటర్వ్యూ సక్సెస్ అవుతుంది. చిన్న చిన్న అంటే ఇలా ఓన్ బిజినెస్ చేయాలనుకున్నారు కదా, అలాంటి వాళ్ళకు కూడా బాగుంటుంది. పిల్లల పరంగా అన్ని రంగాల వారికి కెరియర్ పరంగా బాగుంటుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. కానీ మీరేంటంటే కనుక ఇరుగు పొరుగు వారితో కొంచెం ఆచితూచి మాట్లాడండి. మనం ఒక్కొక్కసారి మంచిగా మాట్లాడిన కొంతమందికి ఏంటంటే చెడుగా అనిపిస్తుంది కదా, కాబట్టి కొన్ని విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి, అదొకటి చూసుకోండి. మిగతా అదంతా కూడా మీకు పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదండి. చాలా చక్కగా కలిసి రాబోతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి, అవి ఎప్పుడు ఉండేటివే కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా మిగతా అదంతా కూడా మీకు బ్రహ్మాండమైన ఫలితం అయితే రాబోతుంది. ఇక డబ్బే డబ్బండి మీకు.